హాయ్ హలో, మనం స్వీట్ కొట్టుల్లో jeedipappu chakki లు, badam chikki అమ్ముతారండి. చాలా టేస్ట్గా ఉంటాయి, తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. అలాంటి చెక్కీలు మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఈ చెక్కీలు ఎలా చేశానో, దీనికి కావాల్సిన సామాన్లు ఏంటో చాలా సింపుల్గా ఈజీగా మన పిల్లలకి ఇష్టంగా నేను చేస్తాను. చూద్దాం పదండి. దీనికి కావాల్సిన పదార్థాలు చాలా తక్కువేనండి, ఏవి ఎక్కువ కాదు. నేనైతే తీసుకున్నాను మిల్క్ మేడ్ హాఫ్ తీసుకున్నాను, ఒక కప్పు పంచదార, జీడిపప్పు, కొంచెం నెయ్యి. ఇంతేనండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ jeedipappu chakki ఎలా చేయాలో చూపిస్తాను. నేను ప్యాన్లో పంచదార కప్పు వేసుకున్నాను. ఇది వాటర్ వేయకుండా క్యారమెల్ చేసుకోవాలండి. అసలైన కిట్కి ఇదేనండి. ఈ పంచదార క్యారమెల్ అయిందాక మనం అలాగా కలుపుతూనే ఉండాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, అంటే పంచదార అంతా పాకంలా అవుతుందన్నమాట. కొంచెం తీగ పా కొంచెం థిక్గా అయిన తర్వాత నేను కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేశాను. నెయ్యి వేసి ఒక రెండు సార్లు కలిపాను, ఎక్కువ కలపలేదు. కలిపిన తర్వాత నేను ఈ హాఫ్ మిల్క్ మేడు వేసేసానండి. వేసి శుభ్రంగా నేను కలిపాను. అది బాగా బబుల్స్ అయ్యి బాగా వచ్చి బాగా కలిసిన తర్వాత ఇది చిక్కబడుతుందండి. ఎందుకంటే క్యారమెల్లోని మనం ఈ మిల్క్ మేడ్ వేసి వేసాం కాబట్టి ఇది బాగా థిక్గా అవుతుంది. కొంచెం ఇది బ్రౌన్ కలర్ వస్తుందండి. ఇలా నేను చేసే విధంగా. ఇప్పుడు మనకి టీ కప్పులు అయితే టీ కప్పులు, స్టీల్ కప్పులు అయితే స్టీల్ కప్పులు. నేనైతే ఈ టీ కప్పుల్లో వేసి మీకు చూపిస్తున్నాను. ఈ టీ కప్పుల్లో కొంచెం నెయ్యిని రాసుకుని జీడిపప్పులు అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ చేసిన మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమాన్ని మనం ఈ పాకాన్ని ఒక్కొక్క గ్లాసులో కొంచెం కొంచెంగా మనం వేయాలి. ఇలా నేను వేసే విధంగా ఇలా వేయాలండి. ఇది వేసిన తర్వాత ఇది కొంచెం ఒక పది నిమిషాలు ఆరనివ్వాలండి. ఇవి ఆరితే టైట్ అవుతాయి. టైట్ అయిన తర్వాత మనం ఈ గ్లాసుల్ని చింపేసి, అదేనండి ఈ గ్లాసుల్ని మనం కట్ చేసుకొని అందులో ఉన్న చెక్కీల్ని మనం తీసి ప్లేట్లో సర్వే చేయొచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేను చేసే విధంగా ఇవి తీసి మనం ప్లేట్లో సర్వే చేయొచ్చు. చాలా గట్టిగా ఉంటాయండి, పళ్ళు గట్టిగా ఉన్న వాళ్ళు ఇవి బాగా తినొచ్చు. చాలా సింపుల్గా ఈజీగా మనం ఈ జీడిపప్పు చెక్కీల్ని స్వీట్ దుకాణాల్లో కాకుండా ఇంట్లో ఈజీగా మన పిల్లలకి చేసి పెట్టొచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయో, ఇవి చాలా గట్టిగా కూడా ఉంటాయండి.
అయిపోయండి. ఎంతో సింపుల్ అయిన ఈ jeedipappu chakki. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.